Hello guys, welcome back to my channel. Actually తొలిఏకాదశి కదా, సో అందుకని ఆ రోజు నైట్ అయితే మార్నింగ్ కోసం శారీస్ అవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అంటే మార్నింగ్ ఇబ్బంది పడకుండా ఈజీగా అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ స్నానం చేసేసి పెద్దగా లేకుండా కొంచెం క్రీము కాజోలు అవి పెట్టుకొని ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ పింక్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నా, నాకు చాలా బాగా నచ్చినాయి అన్నమాట. శారీ మీదకి బాగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ అయితే ఈ నెక్ పీస్ నేను మీషోలో తీసుకున్నా, ఒకసారి చెక్ చేయండి, ఈజీగానే దొరుకుతుంది. ఇన్విజిబుల్ చైన్స్ అనమాట. లేదంటే నేను లింక్ ఇమ్మంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను లింక్ అయితే ఇస్తాను. ఆ తర్వాత వీటికి ఈ white colour bangles, white stone bangles అయితే పేరప్ చేశాను. మనకి అంచు సిల్వర్ వచ్చింది కాబట్టి. అండ్ లాస్ట్లో బొట్టు పెట్టుకున్న. దీంతో నా లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళి పూజ అయితే చేసుకున్నాం.